నిన్న తిరుపతిలో బీటెక్ చదువుతున్నటువంటి ఒక దళిత విద్యార్థి పైన చితక బాది సావగొట్టి అతన్ని ఉచ్చలు అతని పైన నోట్లో ఉచ్చలు పోసి హింసించినటువంటి దుర్మార్గుల పైన వెంటనే పోలీసు అధికారులు, ఎస్పీ గారు వెంటనే చర్య తీసుకోవాలి. ఈ యొక్క భారతదేశంలో భారతదేశానికి స్వతంత్రం వచ్చి సుమారు డెబ్బై ఐదు డెబ్బై ఆరు సంవత్సరాలు కావస్తున్నా ఈరోజు కూడా దాడి దళితులపైన దాడులు జరుగుతుందంటే ఎంత దుర్మార్గం ఒకసారి ఆలోచించాల. అంటే అతన్ని కొట్టడమే కాకుండా, హింసించడమే కాకుండా అతన్ని కిడ్నాప్ చేసి రూములో ఒక రోజంతా పెట్టుకోనండి నానా రకాలుగా హింసించి అతను తప్పించుకొని నేరుగా వచ్చి పోలీసు అధికారులకు ఫిర్యాదు చేస్తే ఫిర్యా పోలీసులు కూడా ఫిర్యాదు తీసుకోకపోవడం చాలా బాధాకరం, శోచనీయం. ఎందుకంటే ఒక దళితుడు ఇంత ఇబ్బంది పడి చదువుకున్నటువంటి దళితుడు, చదువు రానివాడు కూడా కాదు, చదువు రాకున్నవాడు అంటే ఏదో జరిగింది జరిగిందో సైలెంట్ అయిపోతాడు. కానీ ఒక చదువుకున్నటువంటి బీటెక్ చదువుకున్నటువంటి విద్యార్థిని ఇంత దారుణంగా కొడితే పోలీసు అధికారులు చర్య తీసుకోకపోవడం ఎంత బాధాకరం ఒకసారి ఆలోచించాల్సిన అవసరం పోలీసులు కూడా ఉందనేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. వాడు ఎంతటి పలుకుబడి ఉన్నా, ఏ రాజకీయ అండదండలు ఉన్నా అలాంటి వారిని వదలొద్దండి. తప్పనిసరిగా ఎస్పీ గారు జోక్యం చేసుకుని మళ్ళా దళితులకు న్యాయం చేసే విధంగా మీరు పోలీసు అధికారుల్ని ఆదేశించాలని కూడా దళిత హక్కుల పోరాట సమితి రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా, All India Dalit Rights Movement National Council మెంబర్గా నేను పోలీసు అధికారులకి మరొక్కసారి డిమాండ్ చేస్తున్నా. భవిష్యత్తులో చదువుకున్నటువంటి ఈ యొక్క దళిత విద్యార్థులపైన కూడా ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా కఠిన చర్యలు తీసుకుంటే భవిష్యత్తులో ఇలాంటివి జరగదు. కాబట్టి దీనిపైన వెంటనే వారి ఎంతటి వారిని కూడా వెంటనే వాడిని అరెస్ట్ చేసి వారిని కఠినంగా శిక్షించాలని కూడా దళిత హక్కుల పోరాట సమితి తరఫున, All India Dalit Rights Movement తరఫున మేము అధికారులకి విజ్ఞప్తి చేస్తున్నాం.